మాటిస్తారు, పాటిస్తారు. పాఠశాల ఉపాధ్యాయులు చాలామంది బడిని దిద్దుతున్నటువంటి గురువులు. ఆ ఉపాధ్యాయ ఆ ఉపాధ్యాయులు ఎక్కడుంటే అక్కడే చదువుల పండగ. వెలవెలబోయినటువంటి పాఠశాలలు సైతం ఆ విద్యార్థులతో కిక్కిరిసిపోతాయని చెప్పి చెప్పాను. నిజంగా ఆ పిల్లలతో చేయించినటువంటి నృత్యాలు చూపుతున్నటువంటి ఉపాధ్యాయురాలు భవాని. చాలామంది అట్లా ఉన్నారు. అంటే ఇప్పుడు చాలామంది రియల్ ఎస్టేట్కి ఎగబడి తూతూ మంత్రంగా పిల్లలకు పాఠం చూసుకుంటూ చదివే ఉపాధ్యాయులు చాలామంది పనిచేస్తూ ఉన్నారు. ఇది ప్రిపేర్ కాకుండా అప్పుడు ఏదో జాబులు కొట్టిన తర్వాత మొత్తం సబ్జెక్ట్ మర్చిపోయి పాఠశాలకు పోయి బుక్ చూసుకుని ఒక పిల్లగాని పాఠం చదవమంటాడు, ఇటు చూస్తుంటాడు. ఆ చూసుకుంటే జరసేపు టిక్కులు కొట్టి ఫోన్ మాట్లాడతాడు. మళ్ళీ వచ్చి ఏయ్ లేదు చదువురా అంటాడు, పోయి బయటకు పోయి ఫోన్ మాట్లాడతాడు. ఫోన్ మాట్లాడి అంతే ఆ టైం పాస్ ఆడ్ చేస్తాడు. కానీ ఆ విధంగా అంటే చదువులు మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, ఊర్లలో ఏం చేస్తారు, ఒక ఆరు నెలల తర్వాత ఈ గవర్నమెంట్ పిల్లగాన్ని ఆ ప్రైవేట్ వానికి ఇద్దరిని పోల్చుకుంటారు. అరే వానికి మంచిగా చదువుతున్నాడు, వీడు చదువుతున్నాడు, ఏమైందా అని. అంటే కొన్ని అన్ని కాదు. అట్లా చేయడం వల్ల ఏమవుతుంది, ఏమో పైసలు పడినా సరే అని పిల్లలు కొండపోయి మొత్తం ప్రైవేట్ పెడితే ప్రైవేట్ వాళ్ళ దోపిడీ ఇంత అంత కాదు. ప్రైవేటు పాఠశాలల యొక్క దోపిడీ ఇంత అంత కాదు. నిజంగా ఒక పెద్ద విద్య ఒకటో తరగతి ఎల్కేజీ నుంచి మొదలు పెడితే ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు తల్లిదండ్రులు డబ్బులు కట్టలేక, వాళ్ళు చేసిన కష్టం అంతా పిల్లలకు తిండి కూడా పెట్టుకోలేక ప్రైవేటు పాఠశాలకు కడుతూ పిల్లలను బయట నిలబెట్టి ఇలా అంటే పెద్ద పెద్ద కార్పొరేట్ అంటే కూడా పెద్ద చదువు వచ్చి పెద్ద ఒరగ పెడతారని ఏముండదు. లోట నేను చెప్తున్నా కదా, ఉత్తవ ఆ బిల్డింగ్ సింగారం, ఆ బిల్డింగ్ సింగారం బట్టల సింగారం ఉంటుంది తప్ప చదువు అంతేగా. చదువు సారాడు బల్పాలు దోషుడు, ఇదే తప్ప ఇంకేం ఉండదు. నేను నా ఎస్పెషల్గా ఏవిఎం ఛానల్ నుంచి నా రిక్వెస్ట్ ఏంటంటే మీ పిల్లలను అందరినీ కూడా గ్రామస్తులు కూడా గ్రామాలలో మీటింగ్ పెట్టుకొని మీ పిల్లలందరూ కూడా గవర్నమెంట్ పాఠశాలలో చేయించండి. ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయండి. మీకు అద్భుతమైనటువంటి విద్య వస్తుంది. పిల్లవాడు స్వేచ్ఛ స్వాతంత్రతో చదువుకుంటాడు. అదొక అట్లా చదువుకోవడమే కాకుండా మీకు ఆర్థికమైనటువంటి భారం తగ్గుతుంది. విద్యార్థులు కూడా ఉన్నత స్థానానికి వెళ్తారు. ఈ ప్రైవేటు పాఠశాలలో చదివినవాడు ఆల్మోస్ట్ బాగుపడ్డ చరిత్ర ఉండదు. వాడి వాడు భయపట్టుకుంటా కొన్ని పైసలకు భయపడతాడు, సార్లు కొడతారని భయపడతాడు, చాలా ఇబ్బందులు ఉంటారు ప్రైవేటు పాఠశాలలో. ఏమంటున్నా చూడబడుతున్నా, ప్రైవేటు పాఠశాలలో ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి అంటే చాలా ఇబ్బందిమైన పరిస్థితి. ఎందుకు ఇబ్బంది పరిస్థితి అంటే పిల్లవాడు ఫీజు కట్టలేదనుకో, ఏయ్ కట్టినవారు ఫీజు బయటకు వెళ్ళి, ఎవడు అందులో పనిచేసేవాడు టీచర్ ఉంటాడు, వాని జీ వానికే జీతం వాళ్ళు ఇయ్యరు చక్కగా, వానికి ఇచ్చే పదివేలే చక్కగా ఇయ్యరు ఆ ప్రైవేట్ వాడు. కానీ వా ఆ పదివేలు గతి లేని టీచర్ వచ్చి ఈ పిల్లగాన్ని బయట నిలబెడతాడు. వీడు భయపడుకుంటూ పైసలు కట్టలేదని భయపడతాడు, ఇంటికి వచ్చి ఏడుస్తారు. ఎంతమంది భయపడాలి? చెప్పులు లేక భయ అంటే విద్యార్థికి పుస్తకాలు పుస్తకాల రేట్ ఎంత ఉంటుంది అనుకున్న ప్రైవేట్ దాంట్లో. ఇప్పుడు బయట గవర్నమెంట్ పిల్లలకు ప్రభుత్వం ఏం చేసింది తెలుసా? జూన్ పన్నెండో తారీఖు నాడు బట్టలు పుస్తకాలు ఫ్రీ.
ఒకటే ఒకటే రోజు. నువ్వు బట్టలు కొనాలి, సాక్సులు కొనాలి, టై వాళ్ళతానే కొనాలి, బ్యాగులు వాళ్ళతానే కొనాలి, సాక్సులు వాళ్ళతానే కొనాలి, పెన్నులు పెన్సిల్ మొత్తం వాళ్ళతానే కొనాలి. వాడు ఏం చేస్తాడు? వీని షాపు ఇప్పుడు ప్రభుత్వం స్ట్రిక్ట్ చేసింది కాబట్టి వీడి షాపు ఏనో తన కాంప్లెక్స్లో పెడతాడు. ఆడ షాప్ ఉంది మనల్ని తక్కువ ఇస్తారని చెప్తారు. ఆ షాప్ ఈ స్కూల్ ఉందే ఉంటుంది. ఆ బట్టలు వేరే తాను దొరకవు, ఆ బుక్కులు వేరే తాను దొరకవు. మాయ లోకం ఇది. అంటే తల్లిదండ్రులను పిల్లలను మాయపరచడానికి ఘోరంగా డబ్బులు దండుకోవడానికి ప్రైవేట్ వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. దయచేసి మీరు అందరూ ప్రభుత్వ పాఠశాలలో చదివించుకోండి. మీ విద్యార్థులకు చక్కగా చదువు వస్తుంది. మీరు ఏం టెన్షన్ పడొద్దు. మీరు మీ పిల్లలు గవర్నమెంట్ పోతే ఎవరన్నా చక్కగా చదువు చెప్తలేరు, అక్కడ కాంప్లైంట్లు ఉన్నాయి. మీ పిల్లలకి ఏం ఇబ్బంది జరిగితే నాకు ఏవీఎంకు నా నెంబర్ స్క్రోలింగ్ అవుతుంది, నాకు ఫోన్ చేయండి, నేను ఆ పాఠశాలకు వెళ్ళి వీడియో పెట్టి వాళ్ళని చక్కగా చేస్తాను. కానీ దయచేసి మీరు అందరూ కూడా ఆర్థిక భారాన్ని తగ్గించుకోండి. మీరు ప్రభుత్వ పాఠశాలలో చదివించండి. ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా విద్యకు పెద్దపీట వేసింది. విద్యకు పెద్దపీట అంటే ప్రైవేట్ స్కూళ్ళకు పెద్దపీట కాదు, గవర్నమెంట్ పాఠశాలలలో చదివేటువంటి విద్యార్థులకు చాలా పెద్దపీట వేస్తూ ఉన్నది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నమ్మి తల్లిదండ్రులంతా ప్రైవేటు పాఠశాలలో టీసీలు తీసుకుపోయి ప్రభుత్వ పాఠశాల చేరకండి. ఏ పాఠశాలన్నా మీకు మంచిగా లేకపోతే ఏ ప్రాబ్లం ఉన్నా నాకు ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడితే నేను స్వయాన ఆడికి వస్తా. దయచేసి తల్లిదండ్రులు మీరు ఎవ్వరు ఇబ్బంది పడొద్దు. ఏ పాఠశాల మీకు ఇబ్బంది పెట్టినా నాకు విద్యా విషయంలో ఈ రెండు నెలలు జూన్ జూలై విద్య కోసం మీకోసం పనిచేస్తాను. మీరు దయచేసి ఏ ప్రాబ్లం ఉన్నా పాఠశాలలో ఉపాధ్యాయులు గవర్నమెంట్లో పనిచేయకపోయినా వాళ్ళు చెప్పకపోయినా దాన్ని బాగాలేకపోయినా మీరు చేయండి. మీరు పిల్లలు మాత్రం అందరూ కూడా తీసుకుపోయి గవర్నమెంట్ స్కూల్లో పంపించేసేయండి. మీ టీసీలే ప్రాబ్లం ఏమైనా ఉన్నా కానీ పర్వాలేదు, నేను మాట్లాడతా. టీసీలు ఫీజు కట్టేదని టీసీలు లేకపోయినా నేను ఎంవీఓతో మాట్లాడతా, డిఓతో మాట్లాడతా, నేను ఏర్పాట్లు చేస్తాను. మీరు అందరూ కూడా ఫీజులు కట్టలేని ఇబ్బంది అయిన వాళ్ళు మొత్తం పోయి గవర్నమెంట్ స్కూల్లో చేరండి. ఎందుకంటే ఇబ్బందులు చాలా చేస్తారు. ఇంకా మెయిన్ పెద్ద పెద్ద స్కూళ్ళలో యాభై వేలు అరవై వేలు ఫీజు కడతారు, ముప్పై వేలు ఫీజు కడతారు. ఎవ్వడు కూడా పేదోడు ఎవడు కూడా ప్రైవేట్ స్కూల్లో పంపకండి. మీ పిల్లలకు మంచి ఆహారం పెట్టుకోండి, బట్టలు ఇచ్చుకోండి, బట్టలు తెచ్చుకోండి, ఇంకా మంచి ట్యూషన్ పెట్టియండి కావాలంటే స్పెషల్. కానీ మీరు ఎవరు కూడా ప్రైవేట్ స్కూల్లో పంపడం బంద్ చేయండి, చాలా డేంజర్ అది. ఇగో ఇగో ఇటు ఉపాధ్యాయులు ఎంత బాగా పనిచేసుకుంటారు ఇట్లా. చాలామంది ఉపాధ్యాయుల పేరు బొంపెల్లి భవాని అంట, ఉద్యోగం చేరింది రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి, పనిచేసే చోటు బాలికల పాఠశాల ప్రా ప్రాథమిక పాఠశాల గాంధారి, కామారెడ్డి జిల్లా. పెరిగిన విద్యార్థుల సంఖ్య నలభై నుంచి నూట నలభైకి. Very good. అట్లా చేయాలి, చేసే వాళ్ళు ఉంటారు. అటువంటి ఉపాధ్యాయులు రావాలని మనం గౌరవించాలి.